హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు టేస్టీగా ఇంకా హెల్తీగా చపాతీ ఎగ్ రోల్స్ తయారు చేస్తున్నాను. ఇవైతే చేసుకోవడం చాలా ఈజీ అండి, ఇంకా సింపుల్ కూడా. ముందుగా కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. క్యాబేజీ, క్యారెట్స్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. నేనైతే చపాతీ పిండి అయితే ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీలను అయితే రెడీ చేసుకుందాం. కొంచెం పొడిపిండి వేసుకుని చపాతీల్ని బాగా పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా మనం ఎన్ని ఎగ్ రోల్స్ చేసుకోవాలనుకుంటున్నామో అన్ని చపాతీల్ని రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుని ఒక మూత వేసుకోవాలి. తడి క్లాత్ అయినా లేదా ఒక ప్లేట్ అయినా మూత పెట్టుకోవాలి, లేకపోతే ఇవి గట్టిగా అయిపోతాయి. ఇలాగే మొత్తం చపాతీలన్నీ రెడీ చేసుకుని ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. దీంట్లోకి 2 ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకోవాలి. తరువాత స్పూన్ లేదా ఇలా విస్కర్తో ఈ ఎగ్స్ని బాగా నుగర్లు వచ్చే వరకు బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బీట్ చేసుకున్న ఈ ఎగ్లోకి కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకుని ఇంకొకసారి బాగా బీట్ చేసుకుందాం. ఇలా బీట్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని వేసుకుని ఇవి పచ్చివాసన పోయే వరకు కాస్త ఫ్రై చేసుకుందాం. ఇవి మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ వెజిటేబుల్స్ ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చివరిగా ఈ వెజిటేబుల్స్లోకి ఒక అరచెక్క నిమ్మరసం పిండుకుని ఇంకొకసారి కలుపుకుని దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న చపాతీని రెండు వైపులా కొంచెం బాగా కాల్చుకోవాలి. తరువాత స్పూన్తో ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు చపాతీల్ని బాగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలాగే అన్ని చపాతీల్ని కూడా రెడీ చేసుకుని పెట్టేసుకుందాం. తరువాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకుని ఇది కొంచెం తడిగా ఉన్నప్పుడే దీనిపైన చపాతీ పెట్టుకుని లో ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. తరువాత దీన్ని రెండో వైపు తిప్పుకుని కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ఎగ్ మిశ్రమాన్ని కూడా ఆమ్లెట్లా వేసుకుని దానిపైన చపాతీ పెట్టుకుని బాగా కాల్చుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చపాతీ మిశ్రమాన్ని ఇంకా ఎగ్ని వీటిని ఇప్పుడు చపాతీ రోల్స్లా చేసుకుందాం. ఈ చపాతీని ఒక ప్లేట్లోకి పెట్టుకుని చపాతీ అనేది ప్లేట్లోకి ఉండాలి, ఎగ్ మిశ్రమం పైకి ఉండాలి. దీనిపైన కొద్దిగా టమాటా సాస్ అలాగే కొంచెం మయోనీస్ వేసుకుని ఈ ఆమ్లెట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ని స్పూన్తో ఈ విధంగా ఒకే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుని చపాతీని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా వెజిటేబుల్స్ వేసుకున్నాక దీనిపైన కొంచెం రెడ్ చిల్లీ సాస్, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. బయట చపాతీ ఎగ్ రోల్స్లా ఉండడానికి నేనైతే సిల్వర్ ఫాయిల్ కవర్తో ఈ విధంగా చేసుకున్నాను. మీ దగ్గర ఇలా సిల్వర్ ఫాయిల్ కవర్ లేకపోతే ఏదైనా ఒక టూత్పిక్తో దీన్ని విడిపోకుండా క్లోజ్ చేసుకోవచ్చు. ఇలాగే మనం ఎన్ని రెడీ చేసుకుంటున్నామో అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చపాతీ ఎగ్ రోల్స్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు ఇలా ఇంట్లో చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసుకోవడం చాలా ఈజీ కూడా. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.